హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక మంచి కవి గురించి తెలుసుకుందాం. అదేవిధంగా మరి మనము ఇంతకుముందు ఇంకా మన వీడియోల్లో చాలా జీవిత చరిత్రలు ఉన్నాయండి. అదేవిధంగా మహనీయుల జీవిత చరిత్రలతో పాటుగా బాలలకు నీతి కథలు, ఇంకా life style videos, career guidance, job notifications, ఈ విధంగా ఎన్నో ప్రయోజనకరమైనటువంటి వీడియోలు మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా తప్పనిసరిగా మరి లైక్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మన వీడియో ఏంటంటే గుర్రం జాషువా గారి జీవిత చరిత్ర తెలుసుకుందాం. గుర్రం జాషువా గుర్రం జాషువా గారు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల తొంభై ఐదు గుర్రం జాషువా గారు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై ఐదు నుండి జూలై ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు జీవించారు. ఈయన ఒక తెలుగు కవి. తెలుగు సాహితీ లోకంలో ఆయన దిగ్గజ వ్యక్తి. తన అపారమైన జ్ఞానంతో మరియు కుల ఆధారిత వివక్ష కారణంగా ఆయన ఎదుర్కొన్న పోరాటం ద్వారా జాషువా తన కవిత్వాన్ని విశ్వవ్యాప్త విధానంతో రాశారు. అతని కలకాలం కవిత్వం మరియు సాహిత్యం కోసం అతను మిలీనియం కవి అని పిలువబడ్డారు. ఇంకా గుర్రం జాషువా గారి బయోడేటా చూద్దామండి. పు గుర్రం జాషువా గారి పుట్టింది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై ఐదు. ప్రదేశం వినుకొండ, గుంటూరు, ఆంధ్రప్రదేశ్, భారతదేశం. మరణించింది జూలై ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. అప్పటికే ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. గుంటూరు, ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో ఆయన మరణించారు. ఇంకా ఆయన వృత్తి కవి. జీవిత భాగస్వామి మరియమ్మ, పిల్లలు హేమలత, లవణం. ఇంకా గుర్రం జాషువా గారి ప్రారంభ జీవితం తెలుసుకుందాం. గుర్రం జాషువా గారు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులోని వినుకొండలో తోలు కార్మికుల సంఘంలో వీరయ్య మరియు లింగమ్మ దంపతులకు జన్మించారు. ఆయన తండ్రి యాదవ కులానికి చెందినవారు మరియు తల్లి మాదిగ కులానికి చెందినవారు. పేదరికం మరియు ఆయన తల్లిదండ్రుల కులాంతర వివాహం కారణంగా కొన్ని కులాలు అంటరానివిగా పరిగణించబడే సమాజంలో ఆయన బాల్యం కష్టంగా ఉంది. జాషువా మరియు అతని సోదరుడు, అతని తల్లిదండ్రులు క్రైస్తవులుగా పెరిగారు. ఉన్నత విద్య అవసరాలను తీర్చడానికి జాషువా తన జీవితంలో తర్వాత తెలుగు మరియు సంస్కృత భాషల్లో పండితుడిగా ఉభయ భాషా ప్రవీణ డిప్లొమా పొందారు. ఇంకా ఆయన కెరీర్ చూద్దాము. అంటరానితనం, దళిత హక్కులు మరియు విభజనకు వ్యతిరేకంగా నిరసనలు జాషువా యొక్క అన్ని రచనలలో సాధారణ ఇతివృత్తాలు. గబ్బిలం ఒక గబ్బిలము, ఫిరదౌసి ఒక తిరుగుబాటుదారుడు మరియు కందిసీకుడు ఒక శరణార్థి అతని సాహిత్య కానంలోని కొన్ని ముఖ్యమైన ఎంట్రీలు. జాషువా యొక్క పని నుండి అనేక పద్యాలు ప్రముఖ ప పౌరాణిక నాటకం హరిశ్చంద్రలో చేర్చబడ్డాయి. ముఖ్యంగా శ్మశాన వాటిక మధ్యలో సెట్ చేయబడిన సన్నివేశంలో. ఆంధ్రప్రదేశ్లోని దళిత సంఘాలు జాషువాను మొదట ఆధునిక తెలుగు దళిత కవిగా పరిగణిస్తాయి మరియు తెలుగు మరియు భారతీయ సాహిత్య చరిత్ర నుండి అతన్ని తొలగించడాన్ని చురుకుగా నిరసిస్తాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆంధ్రప్రదేశ్లోని దళిత సంఘాలు జాషువా జన్మదినాన్ని పురస్కరించుకొని వివిధ శతాబ్ది ఉత్సవాలను నిర్వహించడం ప్రారంభించాయి. మరియు ఇటీవల ఆయన సాహిత్య రచనల జ్ఞాపకార్థం పునరుజ్జీవింప చేయడానికి ప్రయత్నాలు ప్రారంభము ప్రారంభము ప్రారంభం అవుతున్నాయి. ఇంకా ఆయన సాహిత్య రచనలు: గబ్బిలం పంతొమ్మిది వందల నలభై ఒకటి జాషువా యొక్క అత్యంత ప్రసిద్ధ రచన. ఇది కాళిదాస్ యొక్క మేఘదూతం the cloud messenger తర్వాత రూపొందించబడినది. దీనిలో బహి బహిష్కరించబడిన ప్రేమికుడు తన ప్రియమైన భార్యకు తన ప్రేమను తెలియజేయడానికి ప్రయత్ని ప్రయత్నిస్తాడు. ఒక చరణంలో జాషువా ఇలా వ్రాశారు: ఈ స్నేహపూర్వక గబ్బిలాలకు అతను దుఃఖంతో కాలిపోయిన హృదయంతో తన జీవిత కథను చెప్పడం ప్రారంభించాడు. ఈ తెలివిలేని మరియు అహంకార ప్రపంచంలో నీచమైన పక్షులు మరియు కీటకాలు తన తప్ప తను తప్ప పేదలకు ఎవరైనా సన్నిహితులు లేదా పొరుగువారు ఉన్నారా? నీచమైన పక్షులు మరియు కీటకాలు తప్ప పేదలకు ఎవరైనా సన్నిహితులు లేదా పొరుగువారు ఉన్నారా? నోబుల్ స్వాన్స్ అతని వెచ్చని కన్నీళ్లను వివరించడానికి.
ఈ పద్యంలోని వ్యక్తి తన పరిస్థితిని వ్యంగ్యంగా భావించాడు. అందులో గబ్బిలం గుడి లోపలికి అనుమతించబడుతుంది. అయితే మానవుడు కాదు. పూజారి చుట్టూ లేనప్పుడు గబ్బిలం తన సందేశాన్ని శివునికి జాగ్రత్తగా తెలియచేయమని అభ్యర్థిస్తుంది. గబ్బిలం కాశీలో శివుని వద్దకు వెళ్ళినప్పుడు జాషువా తన పని తన పనికి ముఖ్యమైన మరొక ఇతి ఇతివృత్తమైన దేశభక్తి భావనను ఉపయోగించారు. గబ్బిలం దృక్కోణం నుండి భారతదేశం అంతటా వివిధ చారిత్రక కోణాలు, వివిధ చారిత్రక ప్రదేశాల యొక్క స్పష్టమైన వివరణల వివరణల ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకా కాలక్రమం రుక్మిణి కళ్యాణం పంతొమ్మిది వందల పంతొమ్మిది, చిదానంద ప్రభాతం మరియు కుశలవోపాఖ్యానం పంతొమ్మిది వందల తొంభై రెండు, కోకిల పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, ధ్రువ విజయం, కృష్ణానది మరియు సంసార సాగరం పంతొమ్మిది వందల ఇరవై ఐదు, శివాజీ ప్రబంధం, వీర వీరబాయి కృష్ణదేవరాయలు, వేమన యోగేంద్రుడు మరియు భారతమాత, భారత వీరుడు, సూర్యోదయం చంద్రోదయం మరియు గిజిగాడు పంతొమ్మిది వందల ఇరవై ఏడు, రణ రణచ్యుతి ఆంధ్రుడును మరియు తుమ్మెద పెండ్లి కొడుకు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, నకి సారీ అండి సఖి బుద్ధుడు, తెలుగు తల్లి, శిశువు మరియు బాష్ప సందేశం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, దీర్ఘ విశ్వాసము దీర్ఘ విశ్వాస విశ్వాసము ప్రబోధం, శిల్పి హెచ్చరి హెచ్చరిక, సాలీడు మరియు మాతృప్రేమ పంతొమ్మిది వందల ముప్పై, భీష్ముడు యుగంధర మంత్రి, సామదృష్టి, నేల బాలుడు, నెమలి నేలత, లోక బాంధవుడు, అనసూయ, శల్య సారథ్యము మరియు సందేహ డోల, స్వప్న కథ. ఇది సందేహ డోల అనేది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అండి అది. తర్వాత స్వప్న కథ, అనాథ, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, సింధూరము, బుధ మహిమ, క్రీస్తు, గుంటూరు సీమ, వివేకానంద, చీట్లపేక, జేబున్నెస మరియు పశ్చాత్తాపం పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఇది రాశారండి. అయో అయోమయము, అఖండ గౌతమి, అశ్వాసము, మేఘుడు మరియు శ్మశాన వాటిక, ఆంధ్ర ఇవి పంతొమ్మిది వందల ముప్పై మూడు రచనలు. ఇవి పంతొమ్మిది ఆంధ్ర భోజుడు ఇది పంతొమ్మిది వందల ముప్పై నాలుగు రచన. గబ్బిలం పంతొమ్మిది వందల నలభై ఒకటవ రచన. కాందిసీకుడు కందిసీకుడు అని ఉందండి పంతొమ్మిది వందల నలభై ఐదు. తేరాచాటు పంతొమ్మిది వందల నలభై ఆరు. చిన్న నాయకుడు బాపూజీ మరియు నేతాజీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. అలాగే స్వయంవరం పంతొమ్మిది వందల యాభై, క్రొత్తలోకం పంతొమ్మిది వందల యాభై ఏడు, క్రీస్తు చరిత్ర పంతొమ్మిది వందల యాభై యాభై ఎనిమిది, రాష్ట్ర పూజ మరియు ముసాఫిర్లు పంతొమ్మిది వందల అరవై మూడు, నాగార్జున సాగరం మరియు నా కథ పంతొమ్మిది వందల అరవై ఆరు. అలాగే మరి ఆయన సాధించిన అవార్డులు ఒకసారి చూద్దాం. జాషువా గారికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో క్రీస్తు చరిత్ర అనే పేరుతో సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. జాషువా గారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యునిగా నియమితులయ్యారు. జాషువాకు పంతొమ్మిది వందల డెబ్బైలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ పట్టా ప్రదానం చేసింది. అదేవిధంగా జాషువాను పంతొమ్మిది వందల డెబ్బైలో భారత ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించింది. ఇంకా క్లిష్టమైన అధ్యాయాల గురించి చూద్దాం. ఎండ్లూరి సుధాకర్ గారు గుర్రం జాషువా సాహిత్యాన్ని పరిశోధించి అతని దృక్పథం మరియు ప్రభావంపై ఒక పుస్తకాన్ని ప్రచురించారు. ఆయన జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన అవార్డులు కొన్ని చూద్దాం. భారతీయ సాహిత్యాన్ని వారి రచనలతో సుసంపన్నం చేసినందుకు వివిధ భారతీయ సంఖ్యలకు చెందిన కవులకు వార్షిక బహుమతిని పంపిణీ చేయడాన్ని జాషువా ఫౌండేషన్ ద్వారా జాషువా సాహిత్య పురస్కారం స్థాపించబడింది. వ్యవస్థాపకుడు మరియు కార్యదర్శి హేమలత లవణం జాషువా కుమార్తె. హిల్ నీల్మణి ఫుకాన్ ఒక అస్సామీ కవి. రెండు వేల రెండులో ఈ అవార్డును అందుకున్నారు. తెలుగు అకాడమీకి చెందిన తెలుగు అకాడమీకి చెందిన పద్మభూషణ్ డాక్టర్ గుర్రం జాషువా పరిశోధన గ్రంథం తెలుగు సాహిత్యానికి చేసిన కృషి కృషికి కవులు మరియు రచయితలకు మూడు అవార్డులను పంపిణీ చేస్తుంది. ఇవి అరవై లేదా అంతకంటే ఎక్కువ వయసు గల మగ కవులకు జాషువా జీవిత సాఫల్య పురస్కారం, యాభై లేదా అంతకంటే ఎక్కువ వయసు గల స్త్రీలకు జాషువా విశిష్ట మహిళా పురస్కారం మరియు దళిత సాహిత్యానికి సహకరించే వారికి జాషువా సాహిత్య విశిష్ట పురస్కారం. ఈ అవార్డుల్లో మొదటిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదమూడున గుర్రం జాషువా జన్మదిన జన్మదినము నూట పద్దెనిమిది నూట పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా అందించబడింది. ఇది జాషువా సాహిత్య విశిష్ట పురస్కారం. ఈ అవార్డుల్లో మొదటిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదమూడున గుర్రం జా జాషువా జన్మదిన నూట పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా అందించబడింది. ఒక్కో అవార్డుతో పాటు రెండు లక్షల రూపాయల చెల్లింపు ఉంటుంది. దాశరథి రంగాచార్యకు ఆయన జాషువా జీవిత సాఫల్య పురస్కారం, కొలాకులి స్వరూపరాణికి జాషువా విశిష్ట మహిళా పురస్కారం మరియు కాలువ మల్లయ్యకు జాషువా సాహిత్య విశిష్ట పురస్కారం లభించాయి. దామోదర రాజనరసింహ, ఉప ముఖ్యమంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కాకి మాధవరావు, ఇప్పుడు మారిపోయారండి ఈ మంత్రులు, మరి ఇది గమనించవలసిందిగా మనవి. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కాకి మాధవరావు, మాజీ ప్రధాన కార్యదర్శి మరియు మేడ మేడసాని మోహన్ అందరూ వివిధ అవార్డు సంబంధిత కార్యక్రమాలకు ఆతిథ్యం ఇచ్చారు లేదా పాల్గొన్నారు. ఒక కార్యక్రమంలో కవి స్మారక పుస్తకాన్ని విడుదల చేశారు. ఇంకా మరి జాషువా గారి రచనలు అయితే చాలా ఉన్నాయండి. కాబట్టి మరి ఆయన రచనలు కూడా మీరు చదవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, జాషువా గారు ఎంతో గొప్ప రచయిత. ఆయన మరి ఎంతో చక్కని రచనలు చేశారు. మరి ఆయనకు మనము ఎంతో చక్కటి మరి గుర్తు చేసుకుంటూ ఆయనకి మన ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. అదేవిధంగా మరి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాము. ఈ వీడియో ఎంతవరకు వాచ్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. Please subscribe my channel. Thank you for watching. Thank you.